అందరికీ జై భీమ్. బాపట్ల జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం గురించి కొంచెం అధిష్టానానికి తలనొప్పిగానే ఉందని చెప్పుకోవచ్చు. తలనొప్పి కాదు, మరొకసారి కూడా అద్దంకిలో YSRCP ఓటం పాలవటానికి అది అధినాయకత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా, లేకపోతే పార్టీలో వస్తున్నటువంటి ఇన్ఛార్జీలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా, లేకపోతే కీలకంగా వెనకుండి నడిపించేటువంటి వ్యక్తులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా అర్థం కావట్లేదు. కానీ అద్దంకిలో తలకాయ నొప్పింది. మరలా ఇంకో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. అసలు ఇప్పుడు ప్రస్తుతం నూతనంగా నియమింపబడినటువంటి చింతలపూడి అశోక్ కుమార్ గారు, ఈయన వృత్తిరీత్యా డాక్టరు, పల్నాడు జిల్లా నుంచి మరలా అద్దంకి ఒక కొత్త నేతగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈయన ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. నియోజకవర్గంలో విస్తృత ప్రచారం కూడా చేసుకుంటున్నాడు. ప్రతి కార్యక్రమాన్ని కూడా అటెండ్ అవుతూ చాలా యాక్టివ్గా తిరుగుతున్నాడు. పార్టీ క్యాడర్ని, బలహీనపడ్డటువంటి పార్టీ క్యాడర్ను కూడా ఒక రకంగా బలపరుస్తున్నాడని చెప్పుకోవచ్చు. అయితే నాలుగు రోజుల నుంచి తెర మీదకి మరలా YV Subbareddy గారి కుమారుడు విక్రాంత్ రెడ్డి గారి పేరు మరలా తెర మీదకి వచ్చింది. ఇటీవల ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారంటూ, అద్దంకి సీటు తనకే కావాలంటూ, ఒంగోలు వెళ్ళమని గతంలో చెప్పినప్పుడు కూడా నాకు ఒంగోలు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ నేను చేయను, అద్దంకి నుంచే కంటెస్ట్ చేస్తాను అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు ప్రత్యక్ష ఎన్నికల్లో ఒక్కసారి మాత్రమే పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగులో ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ చేశారు, గెలిచారు. ఆ తర్వాత తిరుపతి తిరుమల దేవస్థానం చైర్మన్గా రెండుసార్లు ఆయనే కంటెస్ట్, ఆయనే ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యులకు కూడా ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు YSRCP తరఫున. మరి ఇలాంటి పరిస్థితుల్లో విక్రాంత్ రెడ్డి గారిని ప్రజా ఎన్నిక ద్వారా ఎన్నుకోబడే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయనకి కొన్ని ఆశలు ఉన్నాయి. సో ఇప్పుడు విక్రాంత్ రెడ్డి గారు అద్దంకి టికెట్ తనకే కావాలంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో అసలు ఈ ఇక్కడ ఇన్ఛార్జీల్ని YSRCP మార్చే ప్రక్రియ ఒకసారి చూస్తే మైండ్ పోతా ఉంది రాష్ట్ర ప్రజానికానికి కూడా. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో గరటయ్య గారు ఓడిపోయిన తర్వాత వారి కుమారుడు బాచిన కృష్ణ చైతన్య గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఎలక్షన్కి సరిగ్గా మూడు నాలుగు నెలలు ఉన్న దాకా కూడా ఆయన ఇన్ఛార్జిగా కంటిన్యూ చేశారు. కానీ ఆ తర్వాత అనూహ్య రీతిలో ఆయన మీద వ్యతిరేకత ఉంది నియోజకవర్గంలో, ఈయన అవసరం లేదు అంటూ మరొక వర్గం బయలుదేరి నూతనంగా ఇంతవరకు గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి అదే పల్నాడు జిల్లాకు చెందినటువంటి పాణ్యం హనిమిరెడ్డి గారిని తీసుకొచ్చేసి అక్కడ కంటెస్ట్ చేయడం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి సునామీ అని చెప్పుకోవచ్చు కదా, ఆ సునామీలో ఆయన దారుణంగా ఓటం పాలయ్యారు. సో ఇప్పుడు మరలా చింతలపూడి అశోక్ కుమార్ గారు వృత్తిరీత్యా డాక్టర్, ఈయన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ పెట్టింది. సో ఇప్పుడు అశోక్ కుమార్ గారు తొందరపడ్డారా, లేక అధిష్టానమే బలవంతంగా పంపించిందా అనేది ఇప్పుడు మనం బేరీజ్ వేసుకోవాలి. ఎందుకంటే అశోక్ కుమార్ గారు వృత్తిరీత్యా డాక్టర్ అయినప్పటికీ రాజకీయాల మీద ఆసక్తితోటి అద్దంకి నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కనుక కమ్మల్ని ఎట్టకేలకు కలుపుకొని ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి రవికుమార్ గారు కూడా కమ్మ సామాజిక వర్గమే కదా. సో అందువలన కొంతవరకైనా కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఇటు మార్చుకోవడానికి ఆయన ఒక ప్రయత్నం అయితే చేయడానికి ప్లాన్ చేసుకోవడానికి ఆయన చాలా స్ట్రాటజీతోనే అద్దంకి వచ్చారు. కానీ ఇక్కడ మరో నేతకి సంబంధించినటువంటి కుమారుడు అంటే Yv Subbareddy కుమారుడు ఇప్పుడు అక్కడ టికెట్ కావాలని అంటే ఉన్నటువంటి కేడర్ పూర్తిగా బలహీనపడుతుంది. ఇప్పటికే రవికుమార్ మీద ఎవరేసినా కూడా ఓడిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. పద్నాలుగు రెండు వేల తొమ్మిది నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో, వైసీపీలో, తెలుగుదేశం పార్టీలో రెండు సార్లు, ఏకగ్రీవంగా అద్దంకి నుంచి నాలుగు సార్లు కంటెస్ట్ చేస్తూ గెలుస్తూ వచ్చారు రవికుమార్ గారు. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి మీద ఒక బలమైనటువంటి వ్యక్తి సామాజిక పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, నియోజకవర్గాల్లో ఒక పట్టును సాధించుకోవడానికి ఒక వ్యక్తిని పర్మనెంట్గా ఉంచలేని పరిస్థితి YSRCP కనిపిస్తూ ఉంది. ఇలాంటి సందర్భాల్లో మరొక నేతని మరలా విక్రాంత్ రెడ్డి గారిని తీసుకురావడం అనేది కొంచెం హాస్యాస్పదం అనుకోవచ్చు. కొంచెం YSRCP శ్రేణులు కూడా వెగటొస్తుంది అనమాట ఈ రాజకీయాలు చూస్తుంటే. సో ఇప్పటికైనా కూడా స్థిరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇలాంటి విషయం మీద ఒకసారి పూర్తి స్థాయిలో మాట్లాడి క్లారిటీ ఇవ్వాలి. లేకపోతే చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఇంట్రెస్ట్గా చేయలేరు. రేపొద్దున టికెట్ ఇవ్వకపోతే ఇప్పుడు చేసేటువంటి వ్యక్తులు కూడా వ్యతిరేక పరిస్థితులు అయితే ఉంటాయి. గతంలో జరిగింది అదే కదా. గరటి గారు వాళ్ళ కుమారుడు అక్కడ ఓడిపోయిన తర్వాత గరటి గారు యాక్టివ్ చేస్తా ఉన్నాడు, వాళ్ళ కుమారుడికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. తీరా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోయేసరికి ఆయన అక్కడ వ్యతిరేకంగా రవికుమార్కి సపోర్ట్ చేయాల్సి వచ్చింది. సో పార్టీ దారుణ దారుణంగా ఓటమి పాలైంది. సో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలి. నియోజకవర్గంలో ఒక స్థిరమైనటువంటి అభ్యర్థిని ఇప్పటికైనా స్థిరంగా ప్రకటించి ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవాలనేది ప్రజల అభిప్రాయం.